Hi friends, welcome to Sahitya TV. Ramoji film సిటీలో యురేకా అనేది ఒక సెంటర్ అండ్ స్పెషల్ అట్రాక్షన్ అని మీకు నేను చాలా సందర్భాల్లో చెప్పాను. అయితే ఈ యురేకా దగ్గర fundustan ఉంటుందండి. మీకు ఆ పేరులోనే అర్థమవుతుంది ఫన్ అనేది. లోపలికి ఎంటర్ అవ్వడమే ఒక అద్భుతంగా ఉంటుంది. లోపలికి వెళితే ఒక వింతల మారి ప్రపంచంలోకి మనం అడుగుపెట్టిన ఫీలింగ్ ఉంటుంది. అడుగడుగున అణువణువున మనల్ని అట్రాక్ట్ చేసే ఎన్నెన్నో అక్కడ మనకు దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. అసలు నిజంగా పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారండి. మీరు గనక రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళినట్లయితే ఫందుస్తాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ కావద్దండి. ఇప్పుడు నేను ఈ వీడియో మీకోసం చూపిస్తున్నాను, ఎండ్ వరకు చూడండి, ఎక్కడా మిస్ కావద్దండి. ఎంత బాగా ఉంటుందంటే నెక్స్ట్ లెవెల్లో, ఇంకా చెప్పడం ఎందుకు, పదండి చూద్దురు కానీ. మనమిప్పుడు Ramoji film city Eureka centre point దగ్గర ఉన్నటువంటి ఫందుస్తాన్లోకి వెళ్తున్నాం. మీకు అక్కడ కనిపిస్తోంది కదా ఆ బొమ్మ, అదే fundustan అన్నమాట. ప్రవేశ ద్వారము. అదిగో మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం చూడండి. అదిగో మా మిస్సెస్, మా అమ్మాయి, ఇంకొక అమ్మాయి, మనవడు అందరం కలిసి లోపలికి వెళ్తున్నాము. మీరు గమనిస్తున్నారు కదా, ఈవినింగ్ టైం అండి. చీకటి పడ్డాక సన్నగా లైట్లు, అప్పుడప్పుడే లైట్లు వేశారు. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఈ లోపు ఒక సెల్ఫీ తీసుకుందామని మా అమ్మాయి అంటే ఒక సెల్ఫీ తీసుకొని ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఎర్రటి నాలుక మీద నుంచి లోపలికి వెళ్ళాలండి. అదిగో రెండు పళ్ళు, ఆ కళ్ళు అవి చూడగానే నవ్వొస్తుంది కదా, అందుకే fundustan అన్నారనమాట. ఈ fundustan లోపల నుంచి అటువైపు కనుక వెళ్ళినట్లయితే ఇక సందడే సందడి. మరీ ముఖ్యంగా పిల్లలండి భలే ఎంజాయ్ చేస్తారండి. లోపల బోలెడంతా మనకు ఎంటర్టైన్మెంట్ అందుతుంది. అందుకే fundustan అన్నారు. ఫన్ అంటే మీకు అర్థమై ఉంటుంది కదా, ఫన్. ఆ నవ్వులని క్రియేట్ చేయగలిగేలాగా, అందరినీ ఇట్లా అట్రాక్ట్ చేసేలాగా ఉంటుంది ఈ fundustan అండి. లోపలికి వెళ్తూ ఉన్నాము, గమనిస్తున్నారు కదా.
రామోజీ ఫిలిం సిటీలో దసరా నుంచి దీపావళి దాకా కార్నివాల్ జరుగుతోందండి. ఈ కార్నివాల్ జరిగే టైంలోనే మనకు రాత్రి 9 వరకు రామోజీ ఫిలిం సిటీలో మనం గడపడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మార్నింగ్ 9కు గనక వెళ్ళినట్లయితే 9, 9:30కి సాయంత్రం 5:30 కల్లా మనం రామోజీ ఫిలిం సిటీలో నుంచి బయటికి వచ్చేయాలి. కానీ ఈ కార్నివాల్ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఈ కార్నివాల్ జరిగే సందర్భంలో మనం 9 దాకా ఉండొచ్చు. అప్పుడు రాత్రిపూట రామోజీ ఫిలిం సిటీ అందాలను చూడాలంటే ఆస్వాదిస్తూ చూడాలి. అదిగో చూడండి, అక్కడ స్వామి వివేకానంద విగ్రహం ఉంది. ఇప్పుడిప్పుడే లైట్లు వేశారు. ఎంత బాగా ఉందో కదా. మనం ఇంకా ముందుకు వెళ్దాం. రెయిన్ డ్యాన్స్ ఉంటుంది ముందు. అసలు మామూలుగా ఉండదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూడండి, చక్కటి ఇదో ఈ బొమ్మ చూడండి ఎంత బాగా ఉందో. పిల్లలు ఇలాంటివి చూస్తే ఎలా వదిలిపెడతారండి, చాలా ఎంజాయ్ చేస్తారు కదా. ఇంకా ముందు ముందు చాలా చాలా ఫన్ క్రియేట్ చేసేలాగా, ఎంజాయ్ చేసేలాగా ఉంటుందండి. అద్దిగో ఇక్కడ ఒక డైనోసార్ కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. చిన్న పిల్లలైతే భయపడతారు నిజమేనేమో అనుకొని. చాలా బాగా అనిపించిందండి, చాలా న్యాచురల్గా అనిపించింది. అదిగో మా సాహిత్య చూడండి, దాని నోట్లో చేయి పెడతా ఉంది. <laughs> చూస్తున్నారు కదా, చాలా సరదాగా ఉంటుందండి. అంటే పెద్దవాళ్ళు కూడా పిల్లలు అయిపోయేలాగా ఉంటుంది fundustan అన్నమాట. అదిగో చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది ఈ ఫందుస్తాను. అంటే మొత్తం మార్నింగ్ అవర్స్, మార్నింగ్ నుంచి మనం ఆఫ్టర్నూన్ వరకు అన్ని లొకేషన్స్ చూస్తామండి. ఆ తర్వాత ఆఫ్టర్ లంచ్ తర్వాత మనం ఇంకా మళ్ళీ బస్సులో అటు ఇటు తిరిగేది ఏమీ ఉండదు. ఈ యురేకా చుట్టూనే బోల్డంత ప్రపంచం ఉంది. విజ్ఞానము, వినోదము అని చెప్పాను కదా, అదంతా ఇక్కడే ఉంటుందండి. మనం ఇప్పుడు ఫందుస్తాన్లో ఉన్నాం. అక్కడ ఒక స్వాగత దారము, అంటే అక్కడ ఒక స్వాగత ద్వారం అయితే అది ఇక్కడ చూడండి, మా ఆవిడ ఆ నీళ్లను చూసి మురిసిపోతోంది అక్కడ. అదిగో ఆ ఫౌంటైన్స్ ఉన్నాయి, మధ్యలో అక్కడ ఒక బొమ్మ ఉంది, స్టాచ్యూ, చిన్న బొమ్మ, చాలా బాగుందని తను ఫీల్ అవుతున్నారు. అలా ముందుకు వెళ్ళినట్లయితే ఇంకా చాలా చాలా మనం చూడాల్సినవి చాలా ఉందండి. గమనిస్తున్నారు కదా, అసలు వాటి మీద కూడా అన్నీ చిన్నపిల్లల కోసమే ఎక్కువ. ఈ fundustan అనేది పిల్లలను ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా వెళ్తారు కదా, పెద్దవాళ్ళను కూడా అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడ ఒక స్వాగత ద్వారం లాగా అటు ఇటు రెండు జిరాఫీలు కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఆ జిరాఫీలు మనకు స్వాగతం పలుకుతున్నట్టుగా ఉంటాయి. అదిగో గమనిస్తున్నారు.
చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ముందు మనము వచ్చేటప్పుడు అక్కడ సైడు డోమ్ థియేటర్ అని ఉంటుందండి. ఆ డోమ్ థియేటర్లో సర్కస్ ఫీట్స్ లాంటివి చేస్తూ ఉంటారు. నేను దాన్ని సపరేట్ వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను. ఎందుకంటే వీడియోస్ బాగా లెంగ్త్ అయిపోతున్నాయి అని అంటారు. కొన్ని సందర్భాల్లో ఏమీ చేయలేము, 10 నిమిషాల కంటే ఎక్కువ ఉండొద్దండి అని అంటూ ఉంటారు. ఇంకా 7-8 నిమిషాలు అయితేనే బెటర్ అంటుంటారు. బట్ కొన్ని చూపించాలనుకున్నప్పుడు మిస్ అవుతుంటాం కదా, అందుకని నేను ఇలా చేస్తున్నాను. అసలు ఈ fundustan వీడియో చాలా పెద్దదవుతుంది, అందుకనే దాన్ని నేను కొన్ని పార్ట్స్ పార్ట్స్ డివైడ్ చేశాను. మీకు ఆ డోమ్ థియేటర్లో సర్కస్ ఫీట్స్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత బోరాసుర అని ఒక అద్భుతమైనటువంటి ఒక మెజిషియన్ వర్క్షాప్ అని ఉంటుంది, మ్యాజిక్. దానికి సంబంధించి కూడా మీరు ఇదే ఫందుస్తాన్లోనే ఉంటుంది బోరాసుర కూడా. అలాగే రైన్ డ్యాన్స్ కూడా స్పెషల్ అట్రాక్షన్, అది మీరు కాసేపట్లో రైన్ డ్యాన్స్ని చూడబోతారు. అందుకనే చెప్తున్నాను, చాలా చాలా చూడాల్సినవి ఉంటాయండి. ఒక పూటలో మనం చూడలేమండి, ఇంకా చాలా చాలా మిస్ అయ్యాం మేము అన్న ఫీలింగ్. ఉదయం 9 గంటలకు వెళ్తే రాత్రి 9 గంటల వరకు, 9:30 అట్లా అయిపోయిందండి. మధ్యాహ్నము, సాయంకాలము అంటే ఆఫ్టర్నూన్ వరకే అన్నీ చూపిస్తారు. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఎంత మనంతకు మనమే తిరుగుతూ చూడాల్సినవే ఈ యురేకా పాయింట్ చుట్టూ అన్నమాట. ఇంకా బయట కూడా బోల్డన్ని fundustan బయట కూడా బోల్డన్ని మనకు ఎంటర్టైన్మెంట్వి వెయిట్ చేస్తున్నాయి. రంగుల రాట్నం, జైంట్ వీల్ ఇట్లాంటివన్నీ ఇంకా బోల్డన్ని ఉన్నాయండి. అవి కూడా బయటికి వెళ్ళి మళ్ళీ వాటిల్లో కూడా మనం తిరగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. అదిగో చూస్తున్నారు కదండి, అక్కడే రెయిన్ డ్యాన్స్ ఉందన్నమాట. అసలు స్టూడెంట్స్ రెయిన్ డ్యాన్స్ చేశారండి, ఇర్రగదీశారండి. స్కూల్ స్టూడెంట్స్, నాకు తెలిసి ఒక 10th class వరకు చదివేంత పిల్లలు అనుకుంటా. అమ్మాయిలు ఒకవైపు, అబ్బాయిల వైపు, ఒకరిని మించి ఒకరు. అమ్మాయిలేమో ఒకవైపు, అబ్బాయిలేమో ఒకవైపు. ఆ రైన్ డ్యాన్స్ ఆ కృత్రిమంగా ఏర్పాటు చేసినది, ఆర్టిఫిషియల్ రైన్ కదా అది. అదిగో చూడండి, ఇప్పుడు దగ్గరగా వెళ్తాం. అదిగో చూడండి, ఇటువైపు ఏమో రైట్ హ్యాండ్ సైడ్ ఏమో అమ్మాయిలందరూ చూడండి స్కూల్ యూనిఫామ్లో స్కూల్ నుంచి వచ్చినట్టున్నారు, అదే యూనిఫామ్. అటు సైడ్ ఏమో లెఫ్ట్ సైడ్ ఏమో కుర్రాళ్ళు ఉన్నారు, అంతా అబ్బాయిలు అనమాట. భలే అనిపించింది. అదిగో చూడండి, భలే ఆనందం వేస్తుంది కదా. అంటే మనం కూడా వెళ్ళి అక్కడ మనం కూడా రైన్ డ్యాన్స్ చేద్దామా అని అనిపిస్తుంది ఎవరికైనా. అదిగో చిన్నపిల్లలు చూడండి ఎలా తడిసి మళ్ళీ జలుబు చేస్తుందా ఇదా అనేది కూడా లేదు. అంటే స్టూడెంట్స్ వాళ్ళ టీచర్స్తో కలిసి వచ్చింటారు కదా, ఇంకా పంపించేశారనమాట. ఏమండి చదువులు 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 అనే ఉంటాయి కదా, అప్పుడప్పుడు ఇట్లా సరదాగా రామోజీ ఫిలిం సిటీకి వచ్చేదే అన్నీ చూసి ఎంజాయ్ చేయడానికి. సో ఇలాంటప్పుడు వాళ్ళని వదిలేస్తే వాళ్ళ మానాన వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. అదిగో పిల్లలు చూడండి ఎంత ముచ్చటగా డ్యాన్స్ చేస్తున్నారో. నిజంగా చాలా ఆనందం వేసిందండి ఆ వాళ్ళని చూస్తే, చిన్నపిల్లలు కదా. అంటే మన బాల్యం మనకు గుర్తొస్తుంది అనమాట.
చూడండి లైట్లు వెలుగుతూ ఎంత బాగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా ఉంటుందంటే అంత బాగా ఉంటుంది. మొఘల్ గార్డెన్స్ అంటారు కదా, అట్లాంటివన్నీ ఇవి. మనకు చాలా సినిమాల్లో మనం పాటల్లో చూసింటాం ఇది. సూర్యవంశం సినిమాలో పాట ఉంటుంది కదా, ఇక్కడే అటు షూట్ చేశారనమాట. మేము దాదాపు రాత్రి 8, 8:30 వరకు చూసామండి. 8:30 తర్వాత ఇంకా బయటకు వచ్చేసాము. అంటే 9:30కి మాకు రామోజీ ఫిలిం సిటీ బయట గేట్ నుంచి బస్సు ఉంటుందన్నమాట. మార్నింగ్ ఏ బస్సులో వచ్చామో అంటే వాళ్ళే రిసీవ్ చేసుకుంటారు. మళ్ళీ రాత్రి కూడా అదే బస్సులో మనల్ని ఎక్కడైతే మనం ఎక్కామో అక్కడే. మేము కూకట్పల్లిలో ఎక్కాము. మా ఏరియా కూకట్పల్లి ఏరియా కదా, మమ్మల్ని మళ్ళీ రాత్రి కూకట్పల్లి ఏరియాలోనే డ్రాప్ చేశారు. అప్పటికి రాత్రి 11, 11:30 అయిపోయింది. అదే ఇది కూడా చూడండి, ఒక డెన్, చాలా ట్రీ డెన్ అనమాట. చాలా బాగుంది. ఇదంతా అంటే ప్రతిదీ మనకు ఒక ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని ఇచ్చేలాగానే ఉంటాయన్నమాట ఇక్కడ. ఈ fundustan అనేదే ఒక ప్రత్యేకంగా పిల్లల కోసం మరీ ముఖ్యంగా ఏర్పాటు చేసింది. పిల్లలు మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. అదిగో చిన్న పిల్లలు దాంట్లో ఎంజాయ్ చేస్తారన్నమాట. అదిగో ఇక్కడ కూడా కూర్చొని మాట్లాడుకోవడానికి సరదాగా. అది ఇక్కడ చూడండి, వాటర్లో తిరగడానికి నీళ్ళల్లో చిన్న మోటార్ లాంటిది ఉంటుంది. ఆ మోటార్లో కార్ లాంటిది ఉంటుంది, అందులో కూర్చొని తిరగచ్చు అనమాట. ఇక్కడ అట్లా వెనక నుంచి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళొచ్చండి. ఇక్కడ కూర్చొని ఫోటో దిగుదామనుకున్నా పైనుంచి నీళ్లు పడి అంత తడి తడిగా ఉంది అక్కడ. అదిగో అలా పైకి ఎక్కి ఆ పై దాకా వెళ్తారండి. నిజంగా చాలా బాగుంటుంది. ఆ పై దాకా వెళ్తే మనకు రామోజీ ఫిలిం సిటీ ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. నైట్ టైం కదా, అసలు రామోజీ ఫిలిం సిటీని డే టైం చూడడం ఒక ఎత్తు అయితే నైట్ టైం చూడడం ఒక ఎత్తు అండి. నైట్ టైం అయితే చాలా చాలా బాగుంటుంది ఇంకా. అంటే ఆ విద్యుత్ దీపాల వెలుగుల్లో ఇంకా మామూలుగా ఒక రేంజ్లో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అదిగో పిల్లలు ఆడుకోవడానికి సరదాగా. ఇక్కడ ఏదో రూమ్ ఉందండి, పాటలు కూడా పెట్టుకొని సరదాగా ఎంజాయ్ చేయొచ్చు, ఇక్కడ ఎంటర్టైన్ చేయొచ్చు. అదిగో మా వాళ్ళు చూడండి, అదేదో పాట వస్తుంది, ఆ పాటకు తగ్గట్టుగా చిందులేస్తున్నారు కూర్చొని. అదిగో <laughs> ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అదిగో చూడండి మా ఆవిడ ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో కూర్చొని. అదో మా మోహిత్, మా నళిని, మా ఆమని అందరు నలుగురు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అదిగో చూడండి. అందరం అక్కడికి వెళ్ళేసరికి హ్యాట్స్ కొనుక్కున్నాము. అంటే ఎండగా ఉంటుంది కదండి, మధ్యాహ్నం వరకు బయట తిరుగుతుంటాము, బాహుబలి సెట్టు అవి ఇవి. అప్పుడు ఎండ ఉంటుంది కదా, అక్కడ హ్యాట్స్ ఉంటాయన్నమాట. హ్యాట్స్ కొనుక్కొని వచ్చేసాము అందరం తలా ఒకటి. పైపెచ్చు రామోజీ ఫిలిం సిటీలో కొన్నామన్న జ్ఞాపకం ఒక అంటే మెమొరీగా ఉంటుంది కదా, సో ఆ రకంగా అన్నమాట.
<laughs> ఎంతసేపు మనం రామోజీ ఫిలిం సిటీని తిరగాలి అంటే కాళ్ళు నొప్పులు బాబోయ్ అనే మాట మనకు అప్పుడు ఏమనిపించదు. ఎంత తిరిగి చూస్తున్నా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. అదిగో చిన్న పిల్లలు చూడండి, అలా వాటర్లో అదొక చిన్నపాటి స్విమ్మింగ్ పూలు, అదో దాంట్లో కూర్చొని అలా అలా కాసేపు వాళ్ళ పేరెంట్స్ వీడియో తీస్తుంటారు, ఫోటోలు తీస్తుంటారు. సరదా కదా చిన్నపిల్లలు. ఆ చెట్టు, ఆ డిజైన్లు అవన్నీ నిజంగా చాలా చాలా బాగుంటుందండి. రామోజీ ఫిలిం సిటీ ఖచ్చితంగా ఏదైనా ఒక టైంలో మనకు వీలుని బట్టి సందర్శించడం అనేది జరగాలి. ఎవరైనా చిన్న చిన్న పిల్లలు ఉంటారనుకో, హాలిడేస్ అట్టేటప్పుడు కనుక తీసుకెళ్ళినారంటే ఆ జీవితంలో ఒక ఆకుపచ్చని జ్ఞాపకంగా ఒక అద్భుతమైన మెమరీలా ఉంటుంది. ఇక్కడ చూడండి, 3 డాల్స్ ఆ పియానో అవన్నీ వాయిస్తున్నాయి, డ్రమ్స్ వాయిస్తూ. అదిగో నిజంగా ఇదైతే చాలా బాగా అనిపించిందండి నిజంగా. అదిగో చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అటు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా కాసేపు ఆగి అలా చూసి వీలైతే ఒక 2 ఫోటోలు దిగి వెళ్తారన్నమాట. ఆ ప్రాంతమే అలా ఉంటుంది. అసలు ఫందుస్తానే ఒక ఫన్ క్రియేట్ చేసేది, ఒక స్పెషల్గా ఎంటర్టైనర్ అన్నమాట. వినోదానికే వినోదం అంటే చిన్నపిల్లలకండి మరీ ముఖ్యంగా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఫందుస్తాన్లో. చూడండి ఆ తలలు తిప్పుతూ హాయ్ అని. అదిగో మా వాళ్ళు చూడండి మురిసిపోతూ వాళ్ళకి ఎలా ఏదో మాట్లాడుతున్నారు. అవి ఇలా చూస్తూ మనతో పలకరిస్తున్నట్టుగా, అది ఒకరికొకరు మాట్లాడుతున్నట్టుగా ఉంటాయి, అలాగే మనల్ని చూస్తూ పలకరిస్తున్నట్టు కూడా ఉంటాయి అన్నమాట అవి ప్లే చేస్తూ. ఇదిగో ఇక్కడ రావణాసురుడు, 10 తలల రావణాసురుడి బొమ్మ ఉంది చూడండి. అక్కడ చిన్న చిన్న కార్లు ఉన్నాయి, కాసేపు రిలాక్స్ అవ్వడానికి కూర్చోవచ్చు. అదిగో చూడండి రావణాసురుని బొమ్మ ఉంది. ఆ మధ్యలో అక్కడ తలబెట్టి ఫోటోలు దిగుతారు చాలామంది. మధ్యలో ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఎంటీ ప్లేస్లో. అదిగో మా అమ్మాయి వెళ్తుంది అనుకుంటా, మా ఆవిడ వెళ్తుంది ఫస్ట్ చూడ్డానికి. అదిగో చూడండి ఆ మధ్యలో అలా తలబెట్టి ఇది చేస్తారు. అదిగో ఫోటోలు తీసుకుని ఉంటారు. అదిగో అదిగో తను చూస్తున్నారు చూడండి, చాలా బాగుంటుందండి. చిన్న చిన్న పిల్లలు. అదిగో వాడికి ఏమో మా మోహిత్కు అందదు, వాడు పైకి ఎక్కి చూడాలనుకున్నాడు వాడికి. చూశారు కదండి ఫందుస్తాన్ని, ఎలా అనిపించింది? నిజంగా అద్భుతంగా అనిపించింది కదూ. ఇంకా అందులో నేను బోరాసుర అనేది ఒకటి ఉంటుందండి, the magician workshop అన్నది. ఆ తర్వాత డోమ్ థియేటర్ అని ఉంటుంది. ఈ డోమ్ థియేటర్లో ఏముంటుందంటే సర్కస్ ఫీట్స్ లాంటివి, అంటే చిన్న చిన్న సర్కస్ విన్యాసాలు ఉంటాయి కదా, అలాంటివి ఉంటాయి. వీటిని నేను సపరేట్గా వీడియోస్ రూపంలో మీకు అందించాను. మీరు రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన ప్రతి వీడియో నా యొక్క సాహిత్య టీవీలో ఉంటుంది. మీరు మిస్ కాకుండా మన సాహిత్య టీవీలో చూడండి. మరి fundustan ఎలా అనిపించిందో మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నన్ను ఎంకరేజ్ చేస్తూ వెళ్తే ఇలాగే నేను మంచి మంచి వీడియోలు మీకు అందించడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తూ ముందుకెళ్తాను. సరేనా? Thank you.
Please watch, like, share and subscribe Sahitya TV.